సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు రంగం సిద్ధమైందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు జిల్లాల వారీగా అర్హుల జాబితా అయితే లెక్క తేల్చారన్నమాట. ముఖ్యంగా ఇక మీరు చూడొచ్చు, సిస్టంలో అన్నీ కూడా ఎక్కడికక్కడైతే లాగుతూ ఉన్నారు. అయితే 100% అందరికీ అమలు చేయాలంటే కొంతవరకు కష్టమే. ఎందుకంటే 100% అందరికీ అమలు అయితే చేయలేరన్నమాట. ఎవరికైతే అక్కడ ఆ ప్రజెంట్ నరేగా కార్డులు అంటే జాతీయ ఉపాధి హామీ కార్డులు, జాబ్ కార్డులు ఉన్నాయో అందులో చాలామంది కూలీలు ఉన్నారు. దాంతోపాటు సపరేట్ కూలీలు కూడా ఉన్నారు. కానీ ఆ కూలీలు అందరికీ కాకుండా ఓన్లీ జాబ్ కార్డులో ఉన్న కూలీలకు మాత్రమే ఈ భరోసా అయితే ఇస్తా అన్నారని చెప్పేసి కొంతవరకు భయభ్రాంతులకు గురవుతున్నారు, మాకు వస్తాయో రావని చెప్పేసి. మరి చూడాలి. అయితే రాష్ట్ర ప్రభుత్వం చెప్పిందని మాత్రం జాబ్ కార్డు ఉండాలి ఖచ్చితంగా, అందులోని ఖచ్చితంగా పని అయితే చేసి అయితే ఉండాలని చెప్తున్నారు. అయితే ప్రతిపక్షాలు మాత్రం కోతలు అయితే విధించొద్దని చెప్పేసి కోరుతున్నారన్నమాట. రైతు కూలీలను కూడా పక్కగా గుర్తించాలని చెప్పేసి ప్రతిపక్షాలు అయితే కోరుతూ ఉన్నాయి. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే సో రైతు అంటే మనకి ఏదైతే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా డబ్బులు అయితే ఉన్నాయో మనకి 26వ తారీఖున అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.